సార్ నమస్తే, మీ పేరు సార్?
నా పేరు ఇమ్మడి శ్రీరామ్ ప్రసాద్.
ఏం చేస్తారు సార్?
నేను బిజినెస్ చేస్తానండి.
ఓకే సార్, ఏంటి అసలు నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి హిందూ భావ మనోభావాలు దెబ్బతీసేలాగా ఏదైతే పరకామణి కేసులు అది చిన్న కేసే కదా, ఎందుకు వీళ్ళు అంత భూతద్దం పెట్టి చూస్తున్నారని చెప్పి మాట్లాడటం, ఒక హిందూగా మీరు ఎలా మాట్లాడతారు దాని గురించి?
హిందువులు అనేటప్పటికి హిందువులు చాలామంది అన్ని కులకులాలు చాలామంది వస్తున్నారండి. హిందూ మతాన్ని అరికడదామని నాశనం చేద్దామని చూస్తున్నారు. హిందూ మతం లేనిది వాళ్ళ దేశం ప్రపంచం అనేది ఉండదండి. హిందువులు అనేవాడు ఏంటంటే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు. హిందూ మతంలో చాలా రకాలు ఉన్నాయి. హిందూ అంటే హిందూ ఏంటంటే పొద్దున్నే లేచి తెల్లారుజామున లేచి పూజ చేసుకోవడం, దేవుని సూర్య నమస్కారాలు చేసుకోవడం. హిందూ అంటే సూర్య భగవాన్ అండి. సూర్య భగవాన్ లేనిదే ప్రపంచం దేశం ఎక్కడా లేదండి. సూర్య భగవాన్ అంటే ఏంటంటే భగవంతుడు, కనపడే భగవంతుడు. మరి హిందువు లేకపోతే సూర్య భగవంతుడిని ఎందుకు నమ్ముకుంటారు? వీళ్ళు హిందువులు లేడు, దేవుడు లేవుడు అంటున్నారు. దేవుడు లేకపోతే దేవుడి సృష్టి ఏంటంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడు ఒక హిందూ దేవత. కృష్ణ భగవానుడు, కృష్ణుడు హిందూ, సూర్య భగవానుడు వీళ్ళంతా మన దేశాన్ని, మన పాడి పంటలు పండాలన్నా, దేశాన్ని తినాలన్నా, భూమి మీద నిలవాలన్నా, ఏది చేయాలన్నా హిందూ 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 మతంలో రకరకాలైన పూజలు చేయమన్నాడు. ఇప్పుడు చాలామంది ఉన్నారండి, క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, దేవుని గుళ్ళకు కూడా వస్తారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారంటే కొంతమంది ప్రసాదం తినరు, అది చాలా తప్పు. ఇప్పుడు హిందువులు ఉన్నారు, హిందువులు ఏం చేస్తారు, చర్చికి వెళ్తారు కొంతమంది. చర్చికి వెళ్తే అక్కడ దండం పెట్టుకుంటారు. నేను హిందూ మతానికి హిందూ గుడికి వెళ్ళందే నేను ఏ పూజ కార్యక్రమం చేయను. అయినా నేను చర్చికి వెళ్తాను, నేను మసీదుకి వెళ్తాను. భగవంతుడు అనేవాడు అంతా ఒకటే. వీళ్ళు విభజిస్తున్నారు. విభజించి ఎందుకని విభజిస్తున్నారు అనేది ఇది ఓటు బ్యాలెన్స్ గురించి విభజిస్తున్నారు. ఓట్లు గురించి మనం ఒకటి మనం ఇది ఒకటి అదంతా తెగ వీళ్ళ తెగదేసి దేశాన్ని నాశనం చేయడానికి తయారవుతున్నారండి. అదంతా ఒకటే అండి. హిందువు అనేవాడు మొత్తం ఏదైనా భగవంతుడు. ఎవరికైనా వాళ్ళకో రక్తం, మనకో రక్తం, వీళ్ళకో రక్తం ఉందండి. ఏ రక్తం ఎవరికి కోసినా ఒకటే ఒకటే రక్తం వస్తుందండి. అందువల్ల హిందూ మతం కాదు ఏదే, క్రిస్టియన్ ఏదే, ముస్లిమ్స్ ఏదే, ఆ మతాలు ఏది, ఇవన్నీ అని వేస్ట్ అండి. ఇవన్నీ ప్రజల్ని ప్రజల మటుకు చాలా ఇబ్బంది పడతాను చేయటమే కానీ ఇది దీంట్లో ఏంటండి ఈ ఓటు గురించి ఏం చేస్తున్నారండి, మనం ఇది ఒకటి ఒకటి హిందువులు మన మిమ్మల్ని క్రైస్తవులు ఇలా అంటున్నారు, ముస్లిమ్స్ని ఇలా అంటున్నారు, దేనికి మన హిందువుని ఇలా అంటున్నారు.
సార్ మరి ఏది
ఇప్పుడు అది హిందువులు ఎక్కడ పూజ చేసుకుంటున్నారు అనుకోండి, ఆ టైంలో గవర్నమెంట్ కార్యంలో పర్మిషన్ ఇచ్చేవాడు కాదు. వినాయక గుళ్ళు పందిరి వేసుకుంటే పర్మిషన్ ఇచ్చేవాడు. మరి వాళ్ళు పందిరి ఓటేయింది ఆయన గెలిచారా అప్పుడు అండి.
అవును
రెండోది క్రైస్తవులు పెద్ద పెద్ద మైకులు పెట్టి హార్ట్ అటాక్ వచ్చే అంత సౌండ్ పెడతా ఉంటారు. ఏమన్నా ఏమన్నా మైక్ తగ్గించండి మేము పూజ చేసుకోకూడదు అంటారు. పూజ చేసుకోవద్దంట, మతం చేసుకోవద్దు అంటలేదు.
అంటే సార్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఇది పెద్ద కేసు కాదు చిన్న కేసే, దీన్ని ఎందుకు భూతద్దంలో పెట్టి చూస్తున్నా అని చెప్పి మాట్లాడిన మాటలకి అదే పరంగా ఏదైనా క్రిస్టియానిటీలో కానీ లేదా గుళ్ళో చర్చిలో కానీ ఇలా దొంగతనం జరిగితే జగన్మోహన్ రెడ్డి అలా సైలెంట్గా కూర్చొని పక్కద్రోవ పట్టిస్తాడు సార్ ఆ కేసు అనేది?
ఇలాంటి ఏం పట్టించడండి ఆయన. ఇలాంటిది ఏంది భూతద్దంలోకి తీసేస్తాడు. వాళ్ళ చర్చిల్లో ఏదైనా జరిగిందనుకోండి, ఇప్పుడు చిన్న మన అక్కడ చిన్న అంబేద్కర్ బందర్ రోడ్లో పెట్టారు కదండి. ఆ బందర్ రోడ్లో అంబేద్కర్ పెడితే చిన్న రాయి తీసేసి దాన్ని ఏదో భూతద్దం చేసేసి అక్కడ వచ్చే ధర్నాలు రాస్తా రోకులని ఏదో చేసేసారమ్మా, హిందువులే మన అందరినీ నాశనం చేస్తున్నారు, క్రైస్తవుల మీద ఇలా బాంబులు వేస్తున్నారు, ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది అని. అది చాలా తప్పండి. అది అంతా ఒకటే భగవంతుడు ఏమో బైబుల్ ఆయన అంబేద్కర్ అంబేద్కర్ అంటే ఏంటి? అంత రాజ్యాంగం రాశాడు కరెక్టే. రాజ్యాంగాన్ని రాసిన దాన్ని మీరు ఏదో లోకంలో తీసుకెళ్తున్నారు కానీ దాన్ని మంచి రూపం తీసుకున్నారు, మంచిది తీసుకురావట్లేదు, చెడుని తీసుకొస్తున్నారు. అదే
అంటే ఏం చెప్తారు ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి మీకు హిందూ సంప్రదాయం అంటే ఏమైనా గౌరవం ఉందా?
అసలు హిందూ సంప్రదాయం మీద గౌరవం అంటే ప్రతి పండక్కి ఒక కొన్ని దేవాలయాలు పట్టు వస్త్రాలు ఇవి తీసుకుని వెళ్ళాలి. ఆయన చెప్పుల దగ్గర వెళ్ళాడండి గుళ్ళోకి. హిందూ మీద దేనికి లేనట్టే. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు నాన్నగారు చాలా మంచివారు. ఆయన నవ్వులోనే దేశం బాగుండేది. ఆయన ఆనందం చెయ్యెత్తినా చాలండి. మేము రాజశేఖర రెడ్డి గారు వర్గమే. రాజశేఖర రెడ్డి గారు అంటే ఏంటో తెలుసు. ఆయన లాగా చేస్తాడు అనుకున్నాం కానీ ఈయన ఈయన అన్ని కలపంలో ఇలాంటివి చేసేసి హిందూ మతాన్ని నాశనం చేయాలని తప్పది. ఆయన ఏదో భక్తుడు, తిరుపతికి వెళ్ళాలి, రాములవారి గుడికి వెళ్ళాలి, పట్టుబట్టలు తేవాలి, సంప్రదాయం ఉంది. ఒక ముఖ్యమంత్రిగా సాంప్రదాయం ఉంది. మరి ఎప్పుడైనా పట్టుబట్టలు తీసుకుని వెళ్ళాడా? ముక్కోటి ఏకాదశి వస్తుంది, ముక్కోటి ఏకాదశికి పట్టుబట్టలు అయిన వస్త్రాలు ఇవ్వాలి ఒక ముఖ్యమంత్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి. భద్రాచలం భద్రాచలం పట్టుబట్టలు వేయాలి. ఒక సాంప్రదాయం అని ఒకటి ఉంటుంది మన హిందూ మతంలో. ఆ సాంప్రదాయాన్ని పాటిస్తున్నారా? ఇప్పుడు ఈరమ్మ తల్లి అని ఉందండి, పోలీసు వాళ్ళే బట్టలు ఇవ్వాలి. ఇప్పుడు దుర్గమ్మ గుడి ఉంది, ఓ పోలీస్ స్టేషన్ వాళ్ళు మన వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వాళ్ళే బట్టలు తీసుకెళ్ళాలి, పసుపు కుంకాలు వాళ్ళు ఇవ్వాలి. ఆ పద్ధతి ఆ పద్ధతి ప్రకారం నడుచుకోవాలి. అంతేగాని హిందూ మతాన్ని ఏరే, క్రైస్తవ ఏరే, ముస్లిమ్స్ ఏరని ఇలాంటివన్నీ రాయకూడదు. దేవుడు ప్రజలను ఇబ్బంది పెట్టి ప్రజల్లో రెచ్చగొట్టడం అనేది చేయకూడదండి.